ఒకానొక అడవిలో ఒక సింహం ఉండేది. అది అన్ని జంతువులను తింటూ ఉండేది. అలా తింటూ ఉంటే అన్ని జంతువులు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాయి. రోజు ఒక జంతువుగా సింహానికి ఆహారంగా వెళ్ళాలని. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలు తెలివిగా ఆలోచించి సింహం దగ్గరికి లేటుగా వెళ్ళింది. ఎందుకు ఇంత లేట్ అయిందని కోపంగా సింహం అడగగా, కుందేలు దారిలో నీలాంటి ఇంకో సింహం కనిపించింది మహారాజా అని చెప్పగా, ఎక్కడ ఉందో నాకు చూపించు అంటూ కుందేలుకు అన్నది. అనగానే కుందేలు ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళింది. బావి దగ్గరికి తీసుకెళ్ళగానే సింహం బావిలో తొంగి చూసింది. చూడగానే అందులో దాని ముఖం కనిపించగానే ఇంకో సింహం లోపల బావి లోపల ఉన్నది అనుకొని బావిలో దూకింది. బావిలో దూకగానే సింహం ఈత రాక అందులో మునిగిపోయింది, చనిపోయింది. చనిపోగానే జంతువులన్నీ కుందేలు తెలివికి మెచ్చుకొని జంతువులన్నీ హాయిగా ఉన్నాయి.